ఎంతైందయ్యా?
నలభై రూపాయలు సార్.
తీసుకో.
వీడేంటి సరైన సమయానికి వచ్చాడు? ఒరే సీనయ్య, ఇట్రా. అంజలిని నిన్ను కలపగల సత్తా ఉన్న శాలితీ ఒకటి దిగిందిరా. వాడు అంజలికి స్వయానా మేనమామ. అడుగు చూడు.
ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోవద్దు బాబు.
అలాగేనండి.
రాంపండు రే.
నమస్తే బాబాయ్, వస్తున్నా.
అవునరా, చేతికి గౌన్లేంటి?
అబ్బా, వీటిని గౌన్లు లంగాలు అనరు బాబాయ్, గ్లౌజులు అంటారు.
ఏదో ఒకటి అంటారు, చేతికి వేసుకున్నావేంటి?
ఏం చెప్పమంటావు బాబాయ్, నా బ్రతుకే ఒక అంతరంగాలు సీరియల్ అయిపోయింది. మా ఆఫీసుకి రావణాసురుడు లాంటి మేనేజర్ ఒకడు దిగాడు. అబ్బా, వాడు నా మీద పగబట్టి అడ్డమైన శిక్షలు వేస్తున్నాడు బాబాయ్.
ఓ మేనేజరా? ఏడిడు మేనేజర్కి నీకు పడదా?
అస్సలు పడదు. నేను కరుణానిధి అయితే వాడు జయలలిత, నేను జార్జ్ బుష్ అయితే వాడు బిన్ లాడెన్. చిన్నప్పుడే నేను చదువు మానేసి చేతబడి నేర్చుకొని ఉంటే వాడి బతుకు కాస్మారా చేసి ఉండేవాడిని. అబ్బా, వస్తా బాబాయ్.
ఒరే సీనుగోయ్, నువ్వు సామాన్యుడు కాదురా. రే, ఆఖరికి వీడితో కూడా లిటిగేషన్ పెట్టుకున్నావు అనమాట. ఎక్కడ ఈడు?